ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. బిగ్ షాక్ ఇచ్చిన CM జగన్, తీవ్ర ఆగ్రహంలో అంగన్వాడీలు. దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఏం జరిగింది ఏంటని కంప్లీట్ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఏపీలో గడిచిన 26 రోజులు అంటే గత 26 రోజులుగా అంగన్వాడీలు అయితే కనుక నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఇప్పుడు వీరిపై ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఏంటని వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీలో అంగన్వాడీలు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. అయితే వీరి సమ్మెపై రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఎస్మా చట్టం ప్రయోగించింది. అంగన్వాడీలను ఎమర్జెన్సీ సర్వీసుల్లోకి చేర్చి 6 నెలల పాటు సమ్మెలు కానీ నిరసనలు కానీ నిషేధం అంటూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు శనివారం జీవో నెంబర్ 2 విడుదల చేసింది ఏపీ సర్కార్. గడిచిన 26 రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల వేతనాల్లోనూ ప్రభుత్వం కోత విధించింది. సమ్మె కాలానికి సంబంధించి వేతనం కూడా కట్ చేసింది, అంటే జీతం కట్ చేసింది సమ్మెలో పాల్గొన్నారని. నెల నెల వర్కర్ల ఖాతాలో పడుతున్న 10,000 జీతం స్థానంలో ప్రభుత్వం ఈ నెల 8,050 రూపాయలు మాత్రమే జమ చేసింది. అంటే ఇంచుమించుగా 1,950 రూపాయలు అయితే కట్ చేయడం జరిగింది. ఇక వీరిపై ఎస్మా ప్రయోగించింది. ఎస్మా అంటే the essential services maintenance act. ప్రజల సాధారణ జీవనం సాఫీగా సాగేందుకు తోడ్పడే సర్వీసులకు భంగం కలగకుండా ఈ చట్టం ఉపయోగపడుతుంది. వైద్యం, ప్రజా రవాణా వంటి అత్యవసర సేవలు అందించే రంగాల్లో ఉండే సిబ్బంది సమ్మెల పేరుతో విధులకు గైర్హాజరు కాకుండా ప్రభుత్వం ఈ చట్టాన్ని అయితే ప్రయోగించవచ్చు. కాగా అంగన్వాడీలపై ఎస్మా చట్టం ప్రయోగించడాన్ని నారా లోకేష్ అయితే తప్పుపట్టారు. వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమ్మనే గెంటేసిన వ్యక్తికి అంగన్వాడీల విలువ ఏం తెలుస్తుందని విమర్శించారు. ఇచ్చిన హామీలను అమలు చేయాలని, నిరసన చేయడం కూడా నేరమేనా అని లోకేష్ ప్రశ్నించారు. ఏపీ ప్రభుత్వ చర్యలు నియంత పోకడలకు పరాకాష్ఠగా ఉన్నాయన్నారు. జీవో నెంబర్ 2ని వెంటనే ఉపసంహరించుకోవాలని నారా లోకేష్ డిమాండ్ చేశారు. ఈ మేరకు అంగన్వాడీల ఉద్యమానికి టీడీపీ పూర్తి మద్దతు ఇస్తోందని చెప్పి ట్విట్టర్ వేదికగా అయితే కనుక నారా లోకేష్ అయితే వారికి సపోర్ట్ చేశారు. ఇక ఎస్మా చట్టాన్ని తమపై ప్రయోగించడాన్ని అంగన్వాడీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వ బెదిరింపులకు తాము ఏమాత్రం భయపడమోమని చెప్పారు. ఏపీ ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించే వరకు తమ సమ్మె ఆగబోదని వారైతే చెప్పారు. సో దీనిపై ఏపీ ప్రభుత్వం మరి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.